Hey hello friends, welcome to my channel. Yeah ఈరోజు మనం ఈ వీడియోలో అయితే పోస్టల్ జీడిఎస్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే మాట్లాడదామండి. సో మొన్న వచ్చిన అప్డేట్ గురించి, అదేవిధంగా ఫోర్త్ లిస్ట్ గురించి కంప్లీట్గా మాట్లాడదాం. అండ్ మొన్న వచ్చిన అప్డేట్ అనేది అసలు గుడా బ్యాడా అనే విషయాన్ని గురించి కూడా మనమైతే కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. సో దానికి సంబంధించి అఫీషియల్ లెటర్ కూడా అయితే ఉంది. సో అది కూడా మీకైతే చూపిస్తాను. సో కంప్లీట్గా ఇప్పటివరకు ఏంటంటే పోస్టల్ జీడిఎస్కి సంబంధించి అప్లికేషన్స్ అనేది టెన్త్ బేస్తో అయితే పెట్టుకునేవారు. సో ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ అప్డేట్ అయితే తెలిసే ఉంటుంది. సో తెలియని వాళ్ళ గురించి అయితే కూడా చూద్దాం. ఏంటంటే టెన్త్ వరకు ఉన్న వాళ్ళైతే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. సో దానికి సంబంధించి ఎలాంటి ఎగ్జామ్ లేకుండానే, అంటే ఓన్లీ గ్రేడ్స్, సీజీపీఏ కానీ మార్క్స్ కానీ గ్రేడ్స్ ఆధారంగా మాత్రమే ఇప్పటివరకు పోస్టల్ జీడిఎస్కి సంబంధించి జాబ్స్ అనేవి ఇచ్చారు. సో దానికి సంబంధించిన అఫీషియల్ లెటర్ కూడా మీకు అయితే చూపిస్తాను. సో ఇక్కడ చూసుకుంటే కనుక సో ఇక్కడ చూసుకుంటే కనుక మహాదేవయ్యన్ అని ఉంది చూసారా, జనరల్ సెక్రటరీ నుంచి ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్ యూనియన్ అని చెప్పేసి సో వారైతే రావడమే జరిగింది. సబ్జెక్ట్ ఏంటంటే proposal for modification in G D S online engagement process, introduction of screening test after selection అని చెప్పేసి అయితే ఉంది కదా. ఇక్కడ చూసుకుని దాని గురించి కంప్లీట్గా మాట్లాడితే రెస్పెక్టెడ్ మ్యామ్ అని చెప్పేసి this union submits the following proposal for improving the G D S online engagement process to ensure better recruitment standards and service. So ఇక్కడ మీరు కంప్లీట్గా చూసుకుంటే కనుక టెన్ ప్లస్ టూతో ఇంటర్ క్వాలిఫికేషన్స్తో పెట్టాలని చెప్పేసి, అదేవిధంగా దీనికి సంబంధించి రాతపూర్వకమైన పరీక్ష నిర్వహించాలని చెప్పేసి దానిపైన కొంచెం ఒత్తిడి తీసుకొచ్చారు. అంటే ఎందుకంటే కనుక ఇప్పుడు చాలామందికి అయితే అదే ఉంది మనసులో, అసలు లోపల ఎంత టాలెంట్ ఉన్నా కానీ ఎక్కువ మార్క్స్ వచ్చి ఒకవేళ కొన్నిసార్లు జెన్యున్గా రావచ్చు, కొన్నిసార్లు జెన్యున్గా రాకపోవచ్చు టెన్త్లో మార్క్స్ అనేవి. సో ఆ సీజీపీ ఆకార ఆధారంగా ఇస్తారు కాబట్టి సో చాలామంది అయితే నష్టపోతున్నారు లోపల నుంచి వర్క్ చేయాలని చెప్పి ఉన్నవారు కూడా. సో కొంతమంది నేమ్స్ వచ్చిన తర్వాత కూడా వెళ్ళట్లేదు. సో వాటన్నింటినీ రెస్ట్రిక్ట్ చేయడానికి ఇది ఒక మంచి నిర్ణయంగా అయితే భావించవచ్చు. మంచి నిర్ణయం ఇది కంప్లీట్గా. ఎందుకంటే ఎవరి టాలెంట్ ఉన్న వాళ్ళ ప్రకారం అయితే ఇప్పటి నుంచి జీడిఎస్లో సెలెక్ట్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో మనం కంప్లీట్గా ఇప్పుడు ఫోర్త్ లిస్ట్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఫోర్త్ లిస్ట్ వచ్చేసి ఎప్పుడు వస్తుందని చెప్పేసి మనల్ని అయితే చాలామంది అడిగారు. ఫోర్త్ లిస్ట్ అనేది చూసుకుంటే కనుక ఈ మంత్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీ one ఈ డేట్స్లో తప్పకుండా మీరైతే ఫోర్త్ లిస్ట్ అనేది అయితే చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫోర్త్ లిస్ట్లో ఈసారి కొంచెం ఎక్కువ సంఖ్యలోనే నేమ్స్ అనేవి అయితే రాబోతున్నాయి. ఎందుకంటే చాలామంది డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఫెయిల్ అయ్యారు, కొంతమంది అయితే డైరెక్ట్గా వెళ్ళలేరు వెరిఫికేషన్కి. సో దాంతో కొందరికి ఇంకా ఎక్కువ మందికి అయితే ఫోర్త్ లిస్ట్లో అవకాశం అయితే ఉండొచ్చు. మన తెలుగు స్టేట్లో వచ్చేసి నైంటీ ఫైవ్ ఎబో ఉంటుంది. నార్త్ ఈస్ట్ కానీ అలాంటి పెట్టుకున్న వారికి నైంటీ ఎబో ఉన్న వారికి కూడా అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు. సో ఇది గైస్ అప్డేట్ అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి గైస్. Thanks for watching అందరికీ. బాయ్.